అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదల్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు చెల్లా శ్రీనివాసరావు గారు. మరి పిరమిడ్ సేవాదల్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కూడా సార్. వారి మాటల ద్వారా అసలు పిరమిడ్ సేవాదల్ అంటే ఏంటి, పిరమిడ్ సేవాదల్ ఎప్పుడు ప్రారంభమైంది మొదలైన విషయాలన్నీ తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు చల్లా శ్రీనివాసరావు అండి. ఖమ్మం జిల్లా పిరమిడ్ సేవాదళ అధ్యక్షుల్ని. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు. ప్రతి పిరమిడ్ మాస్టర్కి కూడా ఆత్మ ప్రణామాలు. పిఎంసి చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు అన్నట్టు. నేను 2019లో ధ్యానంలోకి వచ్చిన మేడం.
ఓకే.
2019లో ధ్యానంలోకి రావటానికి నాకు ధ్యానం చేయాలని బాగా కోరిక ఉండేది. అంటే అంతకుముందు నాకు కొంచెం నిద్ర ప్రాబ్లం ఉండేది, అంతే, ఎక్కువ ఏం లేదు ప్రాబ్లమ్స్. ఆ నిద్ర ప్రాబ్లం వల్ల నేను ధ్యానం చేసుకుంటే నిద్ర వస్తుంది అని చెప్పేసి అని నాకు నేనే భావించుకొని ఒక మాస్టర్ ద్వారా నేను ధ్యానంలోకి రావటం జరిగింది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక 10-15 రోజులకి నాకు ధ్యానం అంటే నాకు మంచిగా అర్థమైపోయింది మేడం.
ఓకే.
ఇప్పుడు నాకు తెలిసింది ధ్యానం వల్ల నేను కొంచెం లాభం పొందిన. ఈ సంతోషాన్ని, ఈ లాభాన్ని కూడా నేను అందరికీ తెలియజేయాలి కదా. ఇది నా దగ్గరే వండుకుంటే మళ్ళీ వేరే వాళ్ళకు అది తెలియటు, ఎంతోమంది బాధపడుతూ ఉంటారు కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అని నేను, నాకు ఒక చిన్న బిజినెస్ ఉండే, రియల్ ఎస్టేట్ బిజినెస్. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే ఆ ధ్యానం, రియల్ ఎస్టేట్ బిజినెస్ మానేసిన.
ఓకే.
కంప్లీట్గా దాన్ని క్లోజ్ చేసినాను. క్లోజ్ చేసేసి నేను ధ్యాన కార్యక్రమం ధ్యానం చేస్తూ నేను పొందినటువంటి లాభాన్ని, నేను తీసుకున్నటువంటి సంతోషాన్ని అందరికీ పంచాలనేది ఒక ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు నేను కంప్లీట్గా బిజినెస్ని పక్కకు పెట్టేసి ధ్యానము బాగా చేసి ఫస్ట్ ఒక 6 మంత్స్ వరకు కూడా నా ఒక్కడిని ధ్యానం చేసి కొన్ని కొన్ని అనుభవాలు సంపాదించుకొని ధ్యాన కార్యక్రమం ఎట్లా చేసేసి ధ్యాన కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను కంప్లీట్గా ఆ ధ్యానానికి అంకితం అయిపోయి ధ్యానం చేసుకుంటూ నా కార్యక్రమాన్ని, ధ్యాన జీవితాన్ని
ధ్యానం మీరు చేశారు, లబ్ధి పొందారు, ధ్యాన ప్రచారం ప్రారంభించారు.
ప్రారంభించారు.
సో ధ్యాన ప్రచారంలో భాగంగా మీరు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
ధ్యాన కార్యక్రమంలో నేను ఒక మెడిటేషన్ సెంటర్కి వెళ్ళానండి. అక్కడ ధ్యానం కార్యక్రమం జరుగుతుండే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొత్త వాళ్ళకి వస్తే వాళ్ళకి ధ్యానం నేర్పించేవాడిని మెడిటేషన్ సెంటర్లో. ఆ ధ్యానం నేర్పిస్తూ వాళ్ళకు ప్రతిరోజు కూడా మీరు ధ్యానం చేయండి, మీరు ధ్యానము ఒకవేళ మీకు ఇంటి దగ్గర కుదరకపోతే, ఇక్కడ కుదరకపోతే నేను ఇంటి దగ్గరకు వచ్చి మీకు నేర్పిస్తాను ప్రతిరోజు, కాసేపు నేను దగ్గర ఉండి నేర్పిస్తానని చెప్పేసి వాళ్ళకు ధ్యానం నేర్పటము, తర్వాత భోజన వ్యవహారాల గురించి చెప్పటం, తర్వాత వాళ్ళకు మంచి అంటే ధ్యానం చేయటం వల్ల వాళ్ళకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎలాంటి లాభాలుంటాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్పటం జరిగిందండి.
హ్మ్.
అట్లా నేను చాలామందికి ధ్యాన ప్రచారం చేసుకుంటూ వెళ్తుండేవాడిని. నాకు చాలా మంచిగా అనిపించేది.
హ్మ్.
అంటే దీంట్లో ఒక మంచి సంతోషం ఉంది కదా అని చెప్పేసని.
హ్మ్.
అందరికీ చాలామందికి ధ్యానం నేర్పించినాను నేను. ధ్యానం నేర్పించు నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నేను కొన్ని చిన్న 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 బుక్స్ చదువుకుంటూ ఎవరు దొరుకుతారా నాకు ధ్యానం నేర్పాలని చెప్పేసని, అట్లా ధ్యాన కార్యక్రమాలన్నీ ధ్యానం నేర్పించుకుంటూ, ధ్యాన కార్యక్రమం చేసుకుంటూ వెళ్తూ ఉండేవాడిని.
హ్మ్. మరి పిరమిడ్ సేవాదల్ ఉంది అన్న విషయం మీకెప్పుడు తెలిసింది సార్? అసలు ఈ పిరమిడ్ సేవాదల్ ద్వారా ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి?
పిరమిడ్ సేవాదల్ ఉన్నదనే విషయం నాకు ఒక 3 ఇయర్స్ బ్యాకే తెలిసింది మేడం.
హ్మ్.
నాకు అంత అంటే నేను 2019లో ధ్యానంలోకి వచ్చినా గనుక నాకు ఒక 3 ఇయర్స్ బ్యాకే తెలిసింది పిరమిడ్ సేవాదల్ ఉందని.
19లో వచ్చారు. హ్మ్. హ్మ్.
అంతకుముందు తెలియదు నాకు.
ఓకే.
పిరమిడ్ సేవాదల్ ఉన్నదని తెలిసింది గానీ, దాని గురించి క్లుప్తంగా తెలుసుకోలేకపోయినా అప్పుడు తర్వాత.
హ్మ్.
నేను మామూలుగా నా కార్యక్రమం ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా గానీ, ప్రతి శాకాహార ర్యాలీకి నేను అటెండ్ అవుతా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నా వ్యవహారాన్ని మార్చుకున్నా నేను.
హ్మ్. మీరు వెజిటేరియన్ అయ్యారు. ర్యాలీలో పాల్గొనేవాళ్ళు.
ర్యాలీలో పాల్గొంటాను.
హ్మ్.
నేను కంప్లీట్‌గా నా భోజన వ్యవహారాన్ని మార్చుకున్నా నేను.
హ్మ్.
అలవాట్లను మార్చుకున్నా నేను.
హ్మ్.
దానివల్ల కొంచెం నాకు మంచి ఇంకా ప్రయోజనం ఉన్నది.
ఓకే.
ఆ ప్రయోజనాన్ని కూడా అందరికీ తెలియజేయాలి గదా! అంటే మంచి ఆరోగ్యం గురించి తెలియాలి భోజన వ్యవహారం. అది చెప్తూ ఉండేటోడిని. ప్రతి శాకాహార ర్యాలీకి కూడా అటెండ్ అవుతుండేవాడిని. కానీ పిరమిడ్ సేవాదళ గురించి నాకు ఒక 3 ఇయర్స్ బ్యాకే తెలిసింది. దాని గురించి పెద్దగా ఎక్కువగా నేను తెలుసుకోలేకపోయినా. ఎందుకంటే నాకు నా పనేదో నేను ధ్యానం చేసుకుంటూ వెళ్తున్నాను. శాకాహార ర్యాలీ చేసుకుంటూ వెళ్తున్నాను.
హ్మ్.
కానీ దాని గురించి తెలుసుకోలేకపోయాను. మామూలుగా అందరూ నేను సేవ చేస్తా ఉంటే ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా గానీ కంపల్సరీ అటెండ్ అయ్యి, అక్కడ నేను నా కారుండేది. ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా గానీ నాతో పాటు ఒక నలుగురిని కార్‌లో ఎక్కించుకొని పోవాలి.
హుహు.
ఎక్కడ ధ్యానం క్లాసులు జరిగినా గానీ, మీరొస్తారా రండి తీసుకుపోయి తీసుకొస్తా. మీరొస్తారా రండి తీసుకుపోయి తీసుకొస్తా.
అలా తీసుకెళ్ళేవాళ్ళు.
అట్లా తీసుకెళ్తూ ఉండేవాడిని కార్‌లో.
హ్మ్. సో, మరి సేవాదళ్ ఉంది అన్న విషయం అంటే ఎలా తెలిసింది? ఎవరి ద్వారా తెలిసింది?
సేవాదళం అనేది ఇక్కడ మన ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా హనుమంతరావు సార్ ఉన్నారండి.
హ్మ్.
ఆయన పిరమిడ్ సేవాదళ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఓకే.
ఆయన నాకు దాన్ని ఇంటర్వ్యూ చేశాడు. ఇట్లా పిరమిడ్ సేవాదళ ఉన్నది అని.
హ్మ్.
అంటే సేవాదళ అంటే ఏంటి సార్? ఇప్పుడు నువ్వు చేసేదే సేవాదళ అది.
ఓకే.
ఇంకా వేరే సెపరేట్ ఏం లేదు.
హ్మ్.
అదొక విభాగము, పిఎస్ఎస్ఎంలో విభాగం అది.
హ్మ్.
మన పత్రి సార్ కావాలని పెట్టిండ్రు అది. ఎందుకంటే పిఎస్ఎస్ఎం బాగా ఇంకా డెవలప్ అవ్వాలంటే, డెవలప్‌మెంట్ ఉన్నది.
హ్మ్.
ఇంకా డెవలప్ అవ్వాలంటే పిఎస్ఎస్ఎం జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏదన్నా ఉన్నాయంటే ఎక్కడన్నా, ఆ కార్యక్రమంలో మనందరం కలిసేసి అక్కడ సేవ చేయాలి.
హ్మ్. హ్మ్.
సేవ చేయటం అంటే దాన్ని ఉన్నటువంటి అక్కడ శుభ్రత గానీ, ఇంకా భోజనాలు వడ్డించటం గానీ, ధ్యానము జరుగుతుంటే అక్కడ సైలెంట్‌గా పెట్టడం గానీ, ఇలాంటి కార్యక్రమాలు చేయటమే అది సేవాదళ. ఇప్పుడు నువ్వు చేస్తున్న బాగానే ఈ దాంట్లో కూడా నువ్వు ఉండాలి బాగా విభాగంలో అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
నాకు అది ఇష్టమైన పనే కదా సార్. ఇంకా దాంట్లో ఏమున్నది, నేను ఉంటాను తప్పకుండా, మీరు ఏది చెప్తే మామూలుగా సేవ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నా.
హ్మ్.
నాకు వాళ్ళే గుర్తించారు.
హ్మ్. సో, అప్పుడు మీకేమనిపించింది సార్?
ఇల్లందు రమేష్ గారు ఫోన్ చేసిండు నాకు.
ఓకే.
ఫోన్ చేసేసి భూపతిరాజు గారు మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, పిరమిడ్ సేవాదళ అధ్యక్షులు భూపతిరాజు గారు, హనుమంతరావు గారు మీతో మాట్లాడతారట.
హ్మ్.
కాన్ఫరెన్స్ పెడుతున్నా, మీరు లైన్‌లో ఉండండి చెప్పేసి అన్నారు.
హ్మ్.
వాళ్ళు నాతో మాట్లాడారు. మాట్లాడేసేసి నువ్వు బాగా సేవ చేస్తా ఉంటావు. నీ సేవలు అవసరం ఉన్నది ఖమ్మం జిల్లాకి.
హ్మ్.
ఇంతకుముందు కూడా సేవ చేస్తూనే ఉన్నావు. కానీ ఇంకా నువ్వు మాతో పాటు కూడా అందరితో పాటు కలిసి ఇంకా పని చేయాలంటే నువ్వు ఖమ్మం జిల్లా పిరమిడ్ సేవాదళ అధ్యక్షుడిగా ఇస్తున్నాము. నువ్వు చేయాలి అని అన్నారు.
హ్మ్.
వేరే వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఇవ్వండి సార్, నాకంటే సీనియర్లు పెద్దలు ఉన్నారు కదా అంటే, లేదు సీనియర్ జూనియర్ అని కాదు, ఇక్కడ సేవ చేసేవాళ్ళు కావాలి.
హ్మ్.
కనుక నువ్వు ఉండాలి అన్నారు. సరే సార్ మీరు ఎలా చెప్తే పత్రి సారు నాకు ఒక ఏందంటే ఒక ధ్యానం నేర్పించినట్టు పత్రి సారు. ఆ ధ్యానంతో పాటు నాకు సేవ చేయటం అలవాటు చిన్నప్పుడు.
హ్మ్.
మామూలుగా ధ్యానంలోకి రాకముందు కూడా నాకు కొంచెం ఆ భావం ఉండేది మేడం. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా నాకు ఎక్కువైపోయింది.
సో, మరి మీకెప్పుడైనా అనిపించిందా సార్? అసలు అందరం సేవ చేస్తున్నాము.
హ్మ్.
పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో కూడా చాలా సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయని. మరి పత్రి సార్ పిరమిడ్ సేవాదల్ని ఎందుకు అసలు ఒక ఈ విభాగాన్ని ఎందుకు ప్రారంభించారు అనంటే మీరేం చెప్తారు?
పత్రి సారు ఈ పిరమిడ్ సేవాదళని ఎందుకు నిర్మించారా అని అంటే, అదే ఇందాక చెప్పినట్టు మనం పిఎస్ఎస్ఎం కార్యక్రమాలు గానీ, పిఎంసి కార్యక్రమాలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేసేవాళ్ళు కావాలి.
ఓకే.
ఒక కార్యక్రమం జరుగుతుంటే ఒక 500 మంది, ఒక 1000 మందితోటి ఒక పిఎస్ఎస్ఎం కార్యక్రమం జరుగుతున్నా, పిఎంసి కార్యక్రమం జరుగుతున్నా, దాని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లాగా ఉండి, ఒక వాలంటీర్‌లాగా ఉండి, ఆ ప్రోగ్రామ్‌ని మొత్తం కూడా ఒక ఆర్గనైజ్ చేసి, ఒక డిసిప్లిన్‌గా, ఒక పద్ధతిగా దాన్ని నడవాలంటే కొంతమంది వాలంటీర్‌లాగా ఉండాలి దాన్ని.
హ్మ్. హ్మ్.
ఉంటేనే మనం ఆ కార్యక్రమం సక్సెస్ అయితది. ఎక్కడోళ్ళు అక్కడ ఉండి ఎటోళ్ళు అటు చూస్తా అంటే కార్యక్రమం కొంచెం డిస్టర్బ్ అయిపోతా ఉంటది.
హ్మ్.
ప్లస్ ఈ కార్యక్రమం ఎక్కడ ఇప్పుడు ఉదాహరణ పిఎస్ఎస్ఎం కార్యక్రమం ఏదన్నా ధ్యానం క్లాస్ జరుగుతుందంటే దాన్ని మొత్తం జిల్లా గాని, రాష్ట్రం గాని ఆర్గనైజ్ చేయాలి.
ఓకే.
దాన్ని మొత్తం ఫోకస్ చేయాలి. ఫలానా దగ్గర కార్యక్రమం ఉన్నది రాండి.
హ్మ్.
ఈ గ్రామంలో కార్యక్రమం ఉంది రాండి. ఈ పట్టణంలో కార్యక్రమం ఉంది రాండి మీరంతా అని చెప్పేసని ఒక ఆర్గనైజర్లు కావాలని చెప్పేసని పత్రి సార్ దీన్ని స్టార్ట్ చేసినట్టు నేను తెలుసుకున్నాను.
ఓకే.
అది నాకు ఇష్టమైంది.
హ్మ్.
మనం ఫోకస్ చేయాలి కదా అక్కడ కార్యక్రమాన్ని కంట్రోల్ చేయాలి.
యెస్. కరెక్ట్.
అట్లా నేను చేస్తుండటం వల్ల నాకు భూపతిరాజు గారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు గారు నాకు అవకాశం ఇచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
నాకు ఇవ్వటంతోటే నా కార్యక్రమం స్టార్ట్ చేసినాండి.
సో, మీరు సెలెక్ట్ అయిన తర్వాత మొట్టమొదటిగా మీరు చేసిన సేవ ఏంటి?
ఖమ్మం జిల్లాలో 21 మండలాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ఈ 21 మండలాలని మండలానికి ఒక ఆర్గనైజర్‌గా పెట్టాలి ఫస్ట్.
ఓకే.
ఖమ్మం జిల్లా ఒక అధ్యక్షుడిని అంటే సరిపోదు కదా!
హ్మ్.
ప్రతి మండలానికి ఒక ఆర్గనైజర్‌ని పెట్టడం వల్ల ఆ మండలం లెవెల్లో వాళ్ళని నేను గైడ్ చేస్తే చాలు.
హ్మ్. సో, అధ్యక్షులైనంక వెంటనే పని ప్రారంభించారనమాట.
ప్రారంభించేశారు.
ఓకే.
ఇప్పటికి నేను 12 మంది ఆర్గనైజర్‌లను పెట్టినా. ఏదో వాళ్ళ పేరు దొరికింది, వాళ్ళ ఫోన్ నెంబర్ దొరికింది అని ఫోన్ చేసి పెట్టడం కాదు.
హ్మ్.
వాళ్ళతోటి కనీసం ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలు మాట్లాడి దాని గురించి వాళ్ళకి అవగాహన చెప్పి, మనం చేయవలసిన పని ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనకు పత్రిసారు పెట్టినటువంటిది. ఇది కొత్తదేం కాదు.
హ్మ్.
కాకపోతే మనకు కొత్తగా తెలిసింది ఇది.
హ్మ్.
కనుక దీన్ని మనం ఈ బాధ్యత తీసుకొని, ఈ కార్యక్రమాలు తీసుకొని తీసుకోవటం వల్ల ఆ మండలంలో మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా ధ్యాన ప్రచారం చేయొచ్చు.
హ్మ్.
శాకాహార ర్యాలీ చేయొచ్చు.
హ్మ్.
ఎక్కడైనా జిల్లా లెవెల్‌లో గానీ, రాష్ట్ర లెవెల్‌లో గానీ ఏ కార్యక్రమం జరిగినా మనంతా పోయి దాన్ని ఆర్గనైజ్ చేస్తాం ప్రోగ్రామ్‌ని.
హ్మ్.
అట్లా మనకు ఒక సంతోషం ఉంటది. అది కూడా ఒక సేవ లాంటిది. మన జన్మ జన్మల కర్మలుంటాయి. అన్ని సేవలు చేయాలి. పత్రిసారి ఎంతోమందికి సేవ చేసిండు.
హ్మ్.
మనం కొద్దిగా సేవ చేస్తే చాలా బాగుంటది అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ ఫోన్ నెంబర్‌లు తీసుకొని, వాళ్ళకి మిమ్మల్ని పలానా మండలానికి ఆర్గనైజ్‌గా పెడతాను, మీరు ఉండాలంటే వాళ్ళు కూడా సంతోషపడి ముందుకొచ్చిండ్రు సేవ చేయటానికి. నాకు అది చాలా సంతోషంగా ఉంది. మండల అధ్యక్షులుగా 11 మందిని పెట్టినా ఇప్పటికి.
Wonderful sir.
ఆ!
సో, తర్వాతొచ్చేసి మీరు ఇంకా ఏం ప్రణాళిక వేద్దాం అనుకుంటున్నారు సార్? ఇప్పుడు 12 మందిని మీరు సెలెక్ట్ చేశారు.
హ్మ్.
దాని తర్వాత ఇంకా మీరు ఏం వర్క్స్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు వర్క్ చేయాలంటే నాకు కారున్నది మేడం.
హ్మ్.
కారుతోటి పని అవ్వట్లేదు. నా సొంతంగా నేను ఒక వ్యాన్ కొనుక్కున్నా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వ్యాన్ ఉంటే ఇంకా కొంచెం ప్రచార రథం కొనేసాను.
ప్రచార రథం కొనేసారన్నమాట. ఓకే. <chuckles>
అంటే సేవాదళ ఇయ్యక ముందుకే కొన్నా మేడం.
ఓకే.
ఎందుకంటే అంతకుముందే కారుతోటి నాకు పని అవ్వట్లేదు.
హ్మ్.
నాకు ఒక వ్యాన్ ఉంటే బాగుంటది కదా! ఇంకా ఎక్కువ మందిని ఎక్కించుకపోతా కదా!
హ్మ్.
ఎటంటే అటు.
హ్మ్.
శాకాహార ర్యాలీ ఎక్కడ జరుగుతుందంటే తీసుకుపోగలుగుతా కదా! వాళ్ళకి శాకాహార ర్యాలీ చేస్తే ఇంకా మనం విశ్వం ద్వారా ఎన్నో మూగజీవాలన్నీ మనకు ఇంకా రక్షింపబడతాయి. మనం ఒక విశ్వానికి ఒక సంకేతం ఇచ్చినట్లయితది.
హ్మ్.
అట్లా అని చెప్పేసని మనం శాకాహార ర్యాలీకి తీసుకుపోవడం వల్ల కూడా అది చాలా బాగుంటదని చెప్పి ఒక వ్యానే కొనేసుకున్నాను నేను.
హుహు.
అట్లా నేను వాళ్ళకి ఏం చెప్పినా అంటే మండలాధ్యక్షులకి, మీ మండలంలో మీరు ఎన్ని గ్రామాలు ఉంటాయో చూడండి.
హ్మ్. ఓకే.
ప్రతి గ్రామంలో మనం వెళ్ళి ధ్యాన ప్రచారం చేద్దాం ఫస్ట్.
హ్మ్.
ధ్యానం గురించి వాళ్ళకి చెప్పాలి.
హ్మ్.
చాలామందికి ధ్యానం గురించి తెలియదు.
హ్మ్.
ఆ ధ్యానం గురించి చెప్పి ఆ మండలంలో 10 రోజుల, 11 రోజులా, లేకుంటే 5 రోజుల ఒక ధ్యానం క్లాస్ పెడదాం.
హ్మ్.
మండల లెవెల్ వాళ్ళు కానీ, లేకుంటే గ్రామంలో కానీ.
హ్మ్.
పెట్టేసేసి ముందు మనం ధ్యాన ప్రచారం అందరికీ ధ్యానం గురించి చెప్పి, తర్వాత శాకాహార భోజనం గురించి చెప్పి, మనం వాళ్ళని ఒక మంచి మార్గంలో ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అన్ని కుటుంబాలు బాగుంటాయి. ఇవాళ రేపు చాలా టెన్షన్స్ వల్ల చాలా బిజీ బిజీ వ్యవసాయం అని, వ్యాపారం అని, ఇంకా పనులని చాలా బిజీ బిజీ వర్క్‌లో చాలా మెంటల్ టెన్షన్‌లో ఎంతోమంది మానసిక ప్రశాంతత కోల్పోతాండ్రు.
హ్మ్.
ఆ మానసిక ప్రశాంతత అనేది ఉండటం వల్ల వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతారు.
ఓకే.
వాళ్ళు టైంను మెయింటైన్ చేయగలుగుతారు. కొంచెము అనారోగ్యాలు అనేటివి ఉన్నా గానీ పెద్దగా పట్టించుకోకుండా కొంచెం తొందరగా తగ్గే అవకాశం ఉంటది.
యాహ్! బావుంది సార్.
ఆ!
అంటే మీరు చెప్పారనమాట. మండలాల్లో ఎన్ని గ్రామాలున్నాయో అన్ని గ్రామాలకి వాళ్ళని విజిట్ చేయమని చెప్పారు.
ఆ!
అక్కడ ధ్యానం క్లాసులకి మీరు ప్లాన్ చేసుకున్నారు.
ఆ!
ఇది పిరమిడ్ సేవాదల్ యొక్క భవిష్యత్ ప్రణాళిక. అంటే ఖమ్మం జిల్లాలో ఉన్న గ్రామాల్లో.
అవును. అవును.
ఓకే. సార్, ఇప్పుడు మనకి పిరమిడ్ సేవాదల్ అనేది కొన్ని రూల్స్ అండ్ పెట్టుకుంటారు కదా మీరు.
అవును.
ఇలా ఇన్‌చార్జ్‌లు, అధ్యక్షులని ఇలా. సో, దాంట్లో ఏమైనా మార్పులు, చేర్పులు జరుగుతూ ఉంటాయా?
హ్మ్.
అవే కంటిన్యూ అవుతూ ఉంటాయా?
అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టేసి కూడా కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు మేడం.
ఓకే.
దాంట్లో ఖచ్చితంగా అదే ఫాలో అవ్వాలి. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా ధ్యాన ప్రచారం సేవాదళ్ రాకముందు కూడా ధ్యాన ప్రచారం బాగా చేసిన నేను.
హ్మ్.
నేను ఒక 5, 6 టీముని మంచి మాస్టర్స్ నాకు బాగా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే నా ఇంట్రెస్ట్‌ని బట్టేసి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్‌ని కాదు. నాకు వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసిన.
హ్మ్.
మీరు ఇంత మంచిగా ధ్యానం చేస్తా ఉంటారు. అన్ని కార్యక్రమాలకు వస్తారు. మరి మనం ధ్యాన ప్రచారం కూడా చేసుకుంటే బావుంటది కదా!
హ్మ్.
మనం అని చెప్పేసి ఒక 5, 6 ఉన్నారు పిల్లలు. వాళ్ళు నాతో పాటు ధ్యాన ప్రచారం చాలా ధ్యాన ప్రచారం చేసిన నేను. అయితే ఈ ధ్యాన ప్రచారం చేసేటప్పుడు స్కూళ్ళలో కూడా ధ్యానం చెప్పిన మేడం.
ఓకే.
గవర్నమెంట్ స్కూళ్ళల్లో.
సో, పిరమిడ్ సేవాదల్లో గూడా స్కూళ్ళల్లో ధ్యానం జెప్పాలి అనేది ఒక రూల్ లాగా బెట్టుకున్నారు కదా!
అవును.
హ్మ్.
అయితే ఇప్పుడు పిల్లలకు మనం ధ్యానం నేర్పించటం వల్ల, ఆ స్కూళ్ళల్లో వాళ్ళకు టీచర్స్ చెప్పేవాడిని నేను.
హ్మ్.
సార్, క్లాసు స్టార్ట్ అయ్యే ముందే ఒక 5 నిమిషాలు పిల్లలకు ధ్యానం నేర్పించండి.
హ్మ్.
క్లాస్ మొత్తం అయిపోయి ఇంటికి పంపించే ముందు మళ్ళీ ఒక 5 నిమిషాలు ధ్యానం చేపించేసి లాస్ట్ బెల్ కొట్టేసి ఇంటికి పంపించండి సార్.
హ్మ్.
పిల్లలకు మంచి క్రమశిక్షణ వస్తది అని చెప్పేసి టీచర్స్ చెప్పేవాడిని.
మీరు చెప్పేవాళ్ళనమాట.
ఆ!
సో, సార్ ఇప్పుడు మనకి మామూలుగా జేతవనంలో సంక్రాంతి సంబరాలు జరుగుతాయి.
హ్మ్.
ప్రకృతి వ్యాలీలో మనకి జరుగుతూ ఉంటుంది. అలాగే కడతాల్లో ఇలా మనకన్నీ జరుగుతుంటాయి.
అవును.
సో, అప్పుడు పిరమిడ్ సేవాదల్ యొక్క పాత్ర ఏంటి?
ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు ధ్యాన మహాయాగం మనకు 4th వస్తుంది మేడం, డిసెంబర్ 21కి.
ఆ! హ్మ్.
అది ఆల్రెడీ నేను ఖమ్మం జిల్లా నుంచి చాలామంది పేర్లు నేను రాసిన.
హ్మ్.
నేను కొత్తగా వచ్చినా గనుక నేను అక్కడ నేను వాళ్ళకు వర్క్ చెప్పలేను. ఇంతకుముందు చేసేవాళ్ళు ఉన్నారు కదా!
హ్మ్.
కొంతమంది పేర్లు రాసిన.
హ్మ్.
రాసేసి ఇప్పుడు ఇంతకుముందు అయితే ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆర్గనైజ్ వాళ్ళకిచ్చిన.
ఓకే.
వాళ్ళకిస్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం ధ్యానం జరిగేప్పుడు చైర్లు మంచిగా వేయాలి ఉదయం పూట లేసి.
హ్మ్.
తర్వాత ధ్యానం జరుగుతుంటే కొంతమంది సెల్ ఫోన్లు వాళ్ళకి తెలియక సైలెంట్‌లో పెట్టరు.
హ్మ్. హ్మ్.
ఆ సైలెంట్‌లో పెట్టించడం.
సో, ఎంతమంది వాలంటీర్స్ వర్క్ జేస్తారు ఈ ధ్యాన మహాయాగానికి?
అమ్మో! చాలా మంది వేల మంది చేస్తారు మేడం.
హ్మ్. పిరమిడ్ సేవాదల్ నుండి.
<chuckles> అసలు అల్టిమేట్.
ఆహా! ఓకే.
చాలా మంది అంటే ఖమ్మం జిల్లా నుంచి కాదు, కంప్లీట్‌గా అన్ని రాష్ట్రాల నుంచి.
మొత్తం పిరమిడ్ సేవాదల్ అనే విభాగంలో నుండి ఎన్ని వేల వేల మందొస్తారా?
హ్మ్. వేల మంది.
హ్మ్.
ఖమ్మం జిల్లా నుంచే ఒక 70 మంది వస్తున్నారు మేడం ఈసారి.
ఓకే.
70 మంది వస్తున్నారు ఖమ్మం జిల్లా నుంచి.
హ్మ్.
మళ్ళీ ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే ఇంకెక్కువ ఉండేది.
ఓకే.
వాళ్ళందరూ కూడా చాలా మంచి వర్క్, చాలా మంచి సేవ చేస్తారు మేడం. చాలా అంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా సేవ చేస్తారు.
హ్మ్.
కానీ సేవాదల్లో ఉంటే కొంచెం ఇంకా కొంచెం బాధ్యతగా ఒక ఐడీ కార్డు, ఒక స్కార్ఫ్.
హ్మ్. ఓకే. అంటే సేవాదల్‌కి ఐడీ కార్డ్ గూడా ఇస్తారా సార్?
ఐడీ కార్డు కూడా ఇస్తారు.
అంటే వన్స్ మీరు సెలెక్ట్ అవ్వగానే వాళ్ళకి ఐడీ కార్డ్ ఇష్యూ చేయబడుతది వాళ్ళ నేమ్‌తో.
ఐడీ కార్డ్. అవును.
ఓకే.
పరమేశ్వర్ రెడ్డి గారు మొన్న జూమ్ క్లాస్‌లో పరమేశ్వర్ రెడ్డి గారు, భూపతిరాజు గారు, హనుమంతరావు గారు వీళ్ళంతా జూమ్ క్లాస్‌లో వచ్చారు.
హ్మ్.
జిల్లా అధ్యక్షులకి, మండల అధ్యక్షులకి, వాలంటీర్స్‌కి వీళ్ళందరికీ కూడా ఐడీ కార్డులు ఇస్తారట ఈసారి.
హ్మ్. హ్మ్.
ఐడీ కార్డు, స్కార్ఫ్ ఇచ్చి ఐడీ కార్డు ఇస్తడం వల్ల ఎవరు అంటే వీళ్ళు పిరమిడ్ సేవాదల్ వాళ్ళు.
స్కార్ఫ్ ఇచ్చి ఐడీ కార్డ్ ఇస్తారు. ఓహ్! ఓకే. సో, ఇప్పుడు మీరు ధ్యాన మహాయాగం జరుగుతున్నప్పుడు కూడా అక్కడ వాలంటరీ వర్క్ చేస్తున్నప్పుడు కంపల్సరీ ఐడీ కార్డ్ ఏసుకోవాలి, స్కార్ఫ్ ఏసుకోవాలి.
స్కార్ఫ్ వేసుకోవాలి.
ఓకే.
వేసుకుంటే కొంచెం డిగ్నిటీగా ఉంటది. ఒకవేళ ఎవరైనా ధ్యానం చేస్తుండ్రు, వాళ్ళకి ఏదైనా అవసరం పడతది. వీళ్ళు వాలంటీర్స్ కదా! వీళ్ళకి మనం మన అవసరం ఏంటో వీళ్ళకి చెప్తే మన అవసరాన్ని తీర్చగలుగుతారు. మనకు సహాయం చేస్తారు అని వాళ్ళకు ఒక ఐడెంటిఫై ఉంటది కదా!
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఉండటం వల్ల ఐడీ కార్డు ఉండి స్కార్ఫ్ ఉంటే వాళ్ళు మనకి ఏదైనా వాళ్ళ అవసరం ఉంటే మనకు చెప్తారు.
హ్మ్.
మనం వాళ్ళ అవసరాన్ని తీర్చేస్తాం.
హ్మ్.
అట్లా బాగుంటదని చెప్పేసి అని వాళ్ళు ఆలోచన చేసేసి ఈ సంవత్సరం నుంచి ఐడీ కార్డులు ఇస్తాండ్రు.
ఓకే.
చాలా మంచిగా వర్క్ చేస్తాను మేడం. పిరమిడ్ సేవాదల్లో పనిచేయటం అంటే నాకు నేను చాలా సంతోషంగా భావిస్తాను.
హ్మ్. ఓకే.
నేను కూడా మండలాధ్యక్షులు అదే చెప్పిన. మనం సేవ చేస్తా ఉంటే చాలా సంతోషం మిగులుతది.
హ్మ్.
మనకున్నటువంటి బాధలు, కష్టాలు అన్నీ ఎక్కడ మర్చిపోతామో తెలవదు. ఆ వేల మందిలలో మనం పనిచేస్తా ఉంటే మళ్ళీ మామూలోళ్ళు కాదు వాళ్ళు. ఒక మంచి మాస్టర్స్ వచ్చేసి ధ్యానం చేస్తా ఉంటారు. కొత్త వాళ్ళకు మనం ధ్యానం నేర్పిస్తా ఉంటాం.
అవును.
ఎంతోమంది వస్తా ఉంటారు కొత్త వాళ్ళు. వాళ్ళకి మనం ధ్యానం నేర్పిస్తా ఉంటాం. కనుక అందరూ కూడా మండలంలో ధ్యాన ప్రచారం చేయండి, కడతాలకు కూడా రండి అని చెప్పేసి అందరిని ఇన్వైట్ చేయడం జరుగుతుంది.
ఓకే. సో, మరి ఇప్పుడు మీరు ఖమ్మం జిల్లా అధ్యక్షులు కదా సార్. మీ అండర్‌లో ఒక 100 మెంబర్స్ ఉండొచ్చనుకుందాం.
హ్మ్.
సో, వాళ్ళు కడతాల్లో వర్క్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏ వర్క్ చేయాలనేది మీరు నిర్ణయిస్తారా?
హ్మ్.
లేదా వాళ్ళకై వాళ్ళు నేను ఈ వర్క్ చేస్తాను అంటే మీరు దానికి ఓకే అంటారా?
లేదు మేడం, కొంతమందికి కొన్ని కొన్ని వర్క్స్ ఇష్టం ఉంటది.
ఓకే.
వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనం వర్క్ చెప్తే వాళ్ళు సంతోషంగా చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళ మన అభిప్రాయాన్ని వాళ్ళ మీద రుద్దొద్దు. వాళ్ళ మీద రుద్దడం వల్ల వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయితారు.
ఓకే. హ్మ్.
అందుకోసం సార్లకు కూడా అదే చెప్పిన. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ వర్క్ చేయగలుగుతారు, ఏం పని చేయగలుగుతారు, చేయటం వల్ల వాళ్ళు ఇంకా ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా మంచిగా సంతోషంగా పని చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళ ఏం పని చేయగలుగుతారో ఆ పని చెప్తే బాగుంటుందని చెప్పేసి అని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది.
హ్మ్.
వాళ్ళు కూడా సరే అన్నారు. కొంతమంది మీ ఇష్టం ఎక్కడ పని చెప్పినా కానీ మేము చేయగలుగుతాం, మాకేం ఇబ్బంది ఏం లేదు.
హుహు. ఓకే.
మేము వచ్చి అక్కడ ధ్యాన మహాయాగంలో పని చేసినాం లేదా పాంప్లెట్లు పంచుతాం, బుక్స్ పంచుతాం అని చెప్పేసి అని అంటున్నారు. అది వాళ్ళ అభిప్రాయాన్ని కొంతమంది వదిలేసినాం మేడం.
ఓకే. ఓకే. సో, మరి సార్ వాళ్ళకి మీ దగ్గర వన్స్ జాయిన్ అయిన తర్వాత సేవా విభాగంలో నేను వర్క్ చేస్తాను వచ్చిన తర్వాత వాళ్ళకేమన్నా ట్రైనింగ్ ఉంటుందా?
హ్మ్.
ఇన్ని మంత్స్ నువ్వు ఇక్కడ పని చేయాలంటే ఇలా ట్రైనింగ్ తీసుకోవాలి అని ట్రైనింగ్ ఏమన్నా ఇస్తారా? డైరెక్ట్ వర్క్ అసైన్ చేస్తారా?
ట్రైనింగ్ అంటూ ఏముండదు మేడం.
హ్మ్.
అక్కడికి రాగానే వాళ్ళకు జస్ట్ ఒక 2, 3 నిమిషాలలో ఏం పని చేయాలని చెప్పేసని వాళ్ళకి చిన్న గైడ్‌లైన్స్ ఇస్తారు.
ఓకే.
అంతవరకే గాని ట్రైనింగ్ అంటే ఏముండదు.
గైడ్‌లైన్స్ ఇస్తారు.
అంతే. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండి ఈ పని చేస్తే సరిపోతది.
హ్మ్. ఓకే.
నువ్వు ఇక్కడ ఉండాలి.
వచ్చే వాళ్ళని జాగ్రత్తగా సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసి సైలెంట్‌లో పెట్టేసి కూర్చోబెట్టాలి.
హ్మ్.
ఊరికే వాళ్ళని లేవద్దని చెప్పాలి. కుర్చీలు జరపొద్దని చెప్పాలి. ఒకసారి ఒక మాట చెప్తే సరిపోతుంది.
ఓకే.
వాళ్ళకి పెద్దగా ట్రైనింగ్ క్లాస్ ఏమి అవసరం లేదు. వాళ్ళు కూడా మాస్టర్సే గనక వాళ్ళకి తెలిసిపోతది అది.
హ్మ్. హ్మ్.
ట్రైనింగ్ అవసరం లేదు.
ఓకే. జస్ట్ ఏం వర్క్ చేయాలనేది మాత్రం చెప్తారనమాట.
చెప్తాము.
ఓకే. సో, మరి ఫైనల్‌గా అంటే మీరు పత్రి సార్ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు సార్?
పత్రి సార్ గురించి చాలా కష్టం చెప్పడం, అసలు మామూలు వ్యక్తి కాదు. ఎన్నో కుటుంబాలలో సంతోషాన్ని నింపిండు. కొన్ని కోట్ల మందికి ఆదర్శం అయిపోయిండు. పిరమిడ్ ధ్యానం అంటేనే పత్రి సార్ తోటే స్టార్ట్ అయింది ఈ విశ్వంలో. నాకు తెలిసినది. ఇంతవరకైతే ఎవరు చెప్పలేదనుకుంటాను. గౌతమ బుద్ధుడి నినాదాన్ని పట్టుకొచ్చిండు. ఆనాపానసతి అంటే అది పాలి భాషలో ఉండటం వల్ల అది అందరికీ అర్థం కాదని చెప్పేసి శ్వాస మీద ధ్యాస అని చెప్పి సింపుల్‌గా అందరికీ అర్థమయ్యేటట్టుగా మనకు పత్రి సారు ఈ భూమండలం మొత్తం కూడా ధ్యానం నేర్పిండు. ఒకే ఒక్కడిగా ఉండి 40 సంవత్సరాలు ధ్యానమయం చేసేసిండు. ఆయన చూపించినటువంటి బాటలలో మనం నడుస్తున్నాం అంతే. మనమేం పెద్దగా ఏం పని చేయట్లేదు అనిపిస్తుంది నాకైతే. ఆయన మనకు గ్రీన్ కార్పెట్ వేసిండు, దాంట్లో నడుస్తున్నాం మనం. పత్రి సారు ఆ ధ్యానం నేర్పటం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు కూడా సూసైడ్ చేసుకొని ఇంకా జీవితాన్ని మనకు అవసరం లేదనుకునే లాస్ట్ స్టేజీలో పిఎంసి ఛానల్ చూసి కూడా ఆ ఛానల్లో పత్రిసారు మాటలు విని వాళ్ళు నిర్ణయాన్ని మార్చుకొని ధ్యానం చేస్తూ ఇప్పుడు సంతోషంగా ఉండే వాళ్ళని చాలామందిని చూసిన వాళ్ళు నేను విన్న పేర్లు. ధ్యానం వల్లనే కొన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటున్నాయి, వ్యక్తులు సంతోషంగా ఉంటారు. నేను ఫస్ట్ టైము 2019 ధ్యానంకి వచ్చినప్పుడు 2020 సెప్టెంబర్లో యాదగిరిగుట్ట గంగసానిపల్లిలో పత్రిసారిని కలిసిన మేడం.
ఓకే. టైము, డేటు అన్నీ గుర్తుపెట్టుకున్నారనమాట.
<laughs> సార్ను చూడగానే ఒకలాంటి ఆనందం.
ఓకే.
అంటే చాలామంది అన్నారు, మేము ధ్యానంలోకి వచ్చిన తర్వాత సార్ను చూడటానికే 2 సంవత్సరాలు పట్టింది, నువ్వు ధ్యానంలోకి వచ్చిన తర్వాత 4 నెలలకే సార్ని కలిసినావంటే <laughs> ఎట్లా కలిసిండో ఏమో.
హ్మ్. <chuckles> హ్మ్.
కానీ చాలా సంతోషంగా ఉన్నా మేడం. ఎందుకంటే ఒకప్పుడు నాకు ఈ నవ్వటము, ఈ ఆనందము, ఇది మాట్లాడటం ఏం తెలియదు. నేను నా బిజినెస్, నా టెన్షను, ఏదేదో అంత చికాకు ఏం లేనట్టుగా ఉండేటోడిని. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటా, సంతోషంగా ఉంటా, సేవ చేస్తూ ఉంటా. ఒకప్పుడు డబ్బు డబ్బు అని తిరిగేటోడిని. ఉన్నది కదా ఎందుకు చాలు, ఏం తీసుకుపోతాం అని చెప్పేసి అని ఉన్న కాడిలో ఉన్న దాంట్లో తృప్తి పడుతున్నా. తృప్తి పడటం వల్ల సంతోషంగా ఉన్నది. పిల్లలు కూడా మంచిగా అమెరికాలో సెటిల్ అయిపోయారు. మా వైఫ్ ఆమె ధ్యానం చేయకపోయినా కానీ నాకు చాలా చాలా నా ఆధ్యాత్మిక జీవితానికి ఆమె ఫుల్ సపోర్ట్ మేడం.
ఓకే.
నేను నాన్ వెజ్ బంద్ చేసినా కానీ ఆమె కూడా మానేసింది.
హుహు.
చాలా సపోర్ట్ చేస్తారు ఇంట్లో పిల్లలు కానీ మా వైఫ్ కానీ. నేను నా ధ్యాన జీవితం చాలా సాఫీగా జరుగుతుంది. ఇదంతా పత్రిసారే. ఆ ధ్యానం కనుక నేను నేర్చుకోకపోతే, పత్రిసారు నాకు ఈ ధ్యానం నేర్పించకపోతే చాలా కష్టంగా ఉండేది life.
Yeah! Thank you sir.
మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, పత్రి సార్ గురించి, మరి పిరమిడ్ సేవాదల్లో మీ రోల్ ఏంటి, మీరు అధ్యక్షులుగా అయిన తర్వాత మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam. PMC ఛానల్కి, పిఎస్ఎస్ఎంకి, పిరమిడ్ సేవాదల్ అందరికి కూడా వందనాలు. పత్రి సార్కి పాదాభివందనాలు.
సో విన్నారు కదండి, పిరమిడ్ సేవాదల్ ధ్యాన సేవే దైవ సేవ అని ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.